Hello friends, welcome to Devi Food Court. ఈరోజు క్యాబేజ్ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి పావు కేజీ క్యాబేజ్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు క్యాబేజ్ మునిగేలా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్లోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో క్యాబేజ్ని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా చింతపండుని తీసుకుని పావు కప్పు వాటర్ వేసుకుని చింతపండుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి క్యాబేజ్ని చెక్ చేసుకుందాం. ఈ విధంగా కరెక్ట్గా క్యాబేజ్ 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిల్లీల గిన్నెని తీసుకుని అందులోకి క్యాబేజీని వేసుకుని వాటర్ ఏమీ లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, 8 వెల్లుల్లి రెక్కల్ని పైన పొట్టు తీసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నాక ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మెజర్మెంట్స్తో అయితే 2 టీ స్పూన్స్ చింతపండు రసాన్ని వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో క్యాబేజీలో వాటర్ ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ క్యాబేజ్ ఫ్రై రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.